నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల జీజీఎస్పీకి. గోచండీ ఉద్యమం అనేది ఒకటి స్టార్ట్ చేసామండి. గోచండీ ఉద్యమము అంటే చండీదేవి మనకి దుర్గాదేవుల్లో ఒక అమ్మవారు చండీదేవి. ఆమె ఏం చేస్తుందంటే చాలా పవర్ఫుల్, అంటే ఆ అమ్మవారిలో చాలా శక్తి రూపమైనటువంటి రూపము చండీదేవి. అయితే దుష్ట శిష్ట శిష్ట రక్షణ చేస్తుంది, శక్తిని బాగా పెంచుతుంది. సమాజంలో మనకి అన్ని విధాలా కూడాను మనకి భూమి మొత్తము ఈ గ్లోబల్ వార్మింగ్ కానీ, లేకపోతే బాడీ అంటే ఇవన్నీ చాలా రీజన్స్, కెమికల్ యూజ్ కానీ, తర్వాత ప్లాస్టిక్ యూజ్ కానీ, చాలా ఘోరంగా మనం భూమి మొత్తం కూడా గజగజ వణికిపోతుంది. అది మనకు అర్థం కావట్లేదు చాలా. అంటే తర్వాత తర్వాత చూడండి వర్షాలు ఎలా పడుతున్నాయి, ఒక సీజన్ అనేది లేదు, అన్నీ భయంకరంగా ఉన్నటువంటి ఈ సమయంలో ఈ గోచండీ ఉద్యమం అనేది గోవర్ధన గోశాల నుంచి మేము ప్రమోట్ చేయదలుచుకున్నామండి. దీన్ని దీని గురించి మేము ఒక పది మంది మహిళలు ఎవరైతే ఉంటారో మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎవరైతే తెలుగు మహిళలు ఎవరైతే ఉంటారో ధర్మం మీద పని చేయాలనుకునేటువంటి చిత్తశుద్ధి ఎవరికైతే అలా ఉండి అలా చేయాలనేటువంటి ఒక టైం కూడా ఇవ్వగలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేము ఇక్కడ ఆఫీస్లో కానీ ఆన్లైన్లో కానీ మేము ట్రైనింగ్ ఇస్తామండి. ఒక పది మందికి అంటే ఆధ్యాత్మిక విద్య అనేది నేర్పిస్తాం. ఉపనిషత్తుల్లో భగవద్గీతలో చెప్పిన ఎసెన్స్ సైకలాజికల్ పర్స్పెక్టివ్లో వాళ్ళకి నేర్పించి, మళ్ళీ ఆ తర్వాత గోమాత యొక్క మహిమ, ఎందుకు గోవు చాలా గొప్పది, ఈ విధమైనటువంటి భూమి ఈ విధంగా ఇలా ఇలా పాడైపోతున్నప్పుడు గోవు ఏ విధంగా హెల్ప్ చేస్తుంది, గోవు యొక్క గొప్పతనం మహత్యం ఏంటి, దాని ప్రోడక్ట్స్ యొక్క మహత్యం ఏంటి, అవి వాళ్ళకి చెప్తూ, అలానే వాళ్ళు గో ఉత్పత్తులు తయారీ శిక్షణ వాళ్ళకి అక్కడ లోకల్గా ఫ్రీగా ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళకి ఆ ఉత్పత్తులు కూడా అమ్మటము, అమ్మడానికి కావాల్సినటువంటి డైరెక్ట్ ఇండైరెక్ట్ సపోర్ట్ చేయడము, మళ్ళీ గోశాలని వాళ్ళు వెళ్ళి విజిట్ చేయడము, వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా గోఆధారిత వ్యవసాయం ఎట్లా చేయాలి ఏంటి అనేటువంటిది నేర్పించడము, ఇవన్నీ కూడా చేయడానికి ఎక్కువ ఎక్కువసేపు అక్కర్లేదు, రోజుకి రెండు గంటలు నాలుగు గంటలు టైం మ్యాక్సిమం టైం ఇస్తే సరిపోతుందండి. ఇవ్వగలిగితే ఇంకా చాలా మంచిది. అయితే వీళ్ళకి ఒక స్టైఫండ్ లాగా లేకపోతే ఒక తాంబూలం లాగా, ఒక గౌరవ వేతనం లాగా అనుకోండి, ఈ వాళ్ళకి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ గోవర్ధన గోశాల ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందండి. దీనిని వినియోగించుకోవాల్సినటువంటి ఎవరైతే మహిళలు కోరుకుంటారో వాళ్ళు మా నెంబర్స్ సంప్రదించండి. Eight three zero nine five nine three eight three nine, nine three nine one nine one zero six seven nine. డిస్క్రిప్షన్లో కూడా మీరు చూడొచ్చు.
ఈ విధంగా మీరు సంప్రదించి కొంచెం అంటే ఎవరో ఒకళ్ళు ఎక్కడో అక్కడ మనము మొదలు పెట్టాలండి. ఇది మనదంతా వసుదైక కుటుంబం, మన భూమి అనేది దెబ్బతింటుంది కాబట్టి అది గోవే చాలా బాగా మన గోవు, గో ఆధారిత వ్యవసాయాలు, గో ఆధారిత ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ మనకి హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని మనం అందరం గ్రహించాము. గోవర్ధన గోశాల దాని మీదే మనం వర్క్ చేస్తున్నామండి. అందుకని మీరు మీరు ఎడ్యుకేషన్ ఇక్కడ తీసుకొని ఆ ఎడ్యుకేషన్ని ప్రచారం చేయండి. మీ యొక్క కమిట్మెంట్ ఏదైతే ఉంటుందో అది సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. దానికి అన్ని విధాల గోవర్ధన గోశాల మీకు సహకరిస్తుందండి. ఓకే, ఇది ఈ విషయంలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో మీరు కూడా చెప్పచ్చు, డైరెక్ట్గా కూడా కాల్ చేయొచ్చు. ఈ గోచండి ఉద్యమంలో పాల్గొనేటువంటి ఈ పది మంది మహిళలు ఏం చేస్తారంటే చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయదారులను కలుస్తారు. మనకి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎలా చేస్తారని ప్రచారకు ఎట్లయితే ఉంటారో అట్లనే ఈ గోచండి ఉద్యమంలో ఈ గోచండి ఈ మహిళలు ఒక్కొక్క మహిళ ఒక చండీదేవిలాగా వ్యవసాయదారులకు వెళ్ళి వాళ్ళకి ఆ వ్యవసాయం ఎట్లా చేసుకోవాలో, మళ్ళీ గోశాలలో వెళ్ళి గోశాలలో ఆర్థికంగా నిలబడేటట్టుగా ఎలా గోశాల నడుపుకోవాలో చెప్తారు. మళ్ళీ అతను గో ఉత్పత్తులు తయారీ శిక్షణ చుట్టుపక్కల వాళ్ళకి ఎట్లా చేయాలో చెప్తారు. చుట్టుపక్కల అన్నీ కూడా అంటే కొన్ని గ్రామాలు మీరు ఉన్నారు, ఒక గ్రామం ఉందనుకోండి, మీ ఒక చుట్టుపక్కల పది గ్రామాలు వరకు ఎవరన్నా మీకు అంటే మంచి మన జీజీఎస్పీకే ద్వారా కానీ లేకపోతే ఇంకా వేరే మంచి వాలంటీర్స్ కానీ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఒక క్యాంప్ నిర్వహిస్తారు. ఒక పది కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా నిర్వహిస్తారు. అక్కడికి వెళ్ళండి, మీరు చెప్పండి. సో ఒకటైతే మీరు ఒకటి మా గోవర్ధన గోశాల నుంచి ఒక కాన్ఫిడెంట్గా మేము చెప్పేది ఏంటంటే ఇది ఋషి పరంపరని ఫాలో అవుతుందండి. ఋషులు ప్రకృతి నుంచి ఒక ఉదాహరణ చెప్తున్నాను, ఒక రూపాయి తీసుకున్నారంటే లక్షల్లో మళ్ళీ దానికి ప్రకృతికి ఇవ్వడం అనేది జరుగుతుందండి. గాలి తీసుకుంటాం, గాలి వదులుతాం. మనం ఏదైనా తీసుకోవటం ఇవ్వడం అనేది ఖచ్చితంగా మనకి ప్రకృతిలో మనకి సహజంగా ఉంటుంది. సముద్రంలో నుంచి సూర్యుడు నీళ్ళు తీసుకుంటాడు, మళ్ళీ వర్షం అని చెప్పి మళ్ళీ భూమి మీద వేస్తాడు, మళ్ళీ ఏదో ఒక సైకిల్ అండి. అయితే ఇక్కడ ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఒకళ్ళు కొంతమంది కామెంట్ చేశారు, ధనం ఎందుకు వస్తుంది మాటకి అని చెప్పి. ఈ ధనం రానందుకే అసలు ఎక్కడైతే ఇప్పుడు చూడండి, విష్ణుమూర్తి దగ్గర ధనం వచ్చింది, లోక కళ్యాణం గురించి పనిచేసే విష్ణుమూర్తి దగ్గర ధనం అనేది పక్కన ఉన్నదండి. అంటే మనం లోక కళ్యాణం మీద వర్క్ చేస్తాం, ధనం అనేది ఇన్వాల్వ్ కాకుండా ఉంటే ఏ పని చేయలేమండి, మనం ఖచ్చితంగా చేయలేము. మనీ లేనిది మనీ లేనిది ఒక చిన్న ఒక సీడ్ కొనాలన్నా మనీ కావాలి, గోమూత్రం గో జీవామృతంలో మనం కలపాలన్నా శనగపిండి కావాలి, వర్క్ చేయాలంటే వర్క్ చేసేవాడికి కావాలి, ఖర్చులు అందరికీ పెరుగుతున్నాయండి. అయితే గోవర్ధన గోశాల ఖచ్చితంగా ధనాన్ని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తుందండి, ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేస్తుంది. కానీ అక్కడ చూడాల్సింది ఏంటంటే ఎన్ని రెట్లు మేము వాళ్ళకి ఇచ్చాము అనేది విషయాన్ని చూడాలండి. మేము మటుకు అనంతంగా ఇవ్వాలని అనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతో ఉన్నాం కాబట్టి ఆ కామెంట్ చేసే వాళ్ళ పాదాలకు నమస్కరించి ఇలాంటి బ్యాడ్ ఇన్ఫర్మేషన్ని మంచి చేసేటప్పుడు కొంతమంది మైండ్ పాపం సెన్సిటివ్ ఉంటారు, కొంతమంది వాళ్ళ మైండ్ పొల్యూట్ చేయొద్దని కోరుకుంటున్నానండి, ప్లీజ్. సో ఇది ఒక మంచి మిషన్ తోటి గోవర్ధన గోశాల అంటే ఒక పదిహేను సంవత్సరాలు నేను నేను గోశాల నేను భగవద్గీత చెప్పాను, ఫ్రీగా చెప్పాను. అక్కడ మనీని ఇన్వాల్వ్మెంటే లేదు. ఒక స్కూల్ కానీ ఒక కాలేజ్ కానీ ఒక రూపాయి ఇవ్వడానికి ప్రయత్నం చేసినా మేము తీసుకునేవాళ్ళం కాదు. ఒక సంవత్సరం కాదు, పదిహేను సంవత్సరాలు. అంటే అక్కడ మనీ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఒక పెట్రోల్ అంటే ఏదో ఖర్చు మనం పెట్టుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు, మనం క్యాంప్స్ కండక్ట్ చేసి రావచ్చు. అలాగే రాజీవ్ దీక్షిత్ గారు కూడా మెన్షన్ చేశారు. రాజీవ్ దీక్షిత్ గారు కూడా మనీ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, కారు ఎవరైనా ఇస్తే తీసుకొని చేయొచ్చు. అర్థమండి. అంటే మనకి ఇక్కడ గోశాల నిర్వహణ చేయాలి, ఇంతమందికి ఉద్యోగాలకి జీతాలు ఇవ్వాలి, ఇన్ని చేయాలన్నప్పుడు అంటే కేవలం నా బాధే కాదండి, ఇతర గోశాల నడుపుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ఫండింగ్ లేని గోశాలలు మాలాంటివి ఏవైతే ఉంటాయో వాళ్ళకి సమస్య ఖచ్చితంగా ఉంటుందండి. ఓకే, సో అందుకని వాళ్ళని కూడా మీరు గౌరవించండి ప్లీజ్. ఓకే, సో మనీ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుందండి. ఇప్పుడు నిన్ననే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే బాగా వర్షం పడిపోయింది విపరీతంగా, అంటే ఆవులకి మోకాళ్ళ లోతు బురద ఉండింది. మళ్ళీ అర్జెంటుగా నేను రెండు ఎకరాలు నేను పదిహేను వేల రూపాయలు, రెండు ఎకరాలు పదిహేను వేలు అంటే చాలా ఎక్కువ, కానీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అంటే వేరే గత్యంతరం లేదు. అంటే ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో తెలియదు మనకు అది. మళ్ళీ అడ్వాన్స్ ఒక లక్ష రూపాయలు అడ్వాన్సు, అంటే ఇవన్నీ కూడాను చా మీరు ఇమాజిన్ గో అందుకే గోశాల పెట్టిన వాళ్ళతో మీరు కనుక వెళ్ళి మాట్లాడితే కనుక తెలుస్తుందండి. రాజులు అదివరకు గోశాల నిర్వహించే వాళ్ళకి ఆత్మజ్ఞానాన్ని, జ్ఞానాన్ని ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి స్పాన్సర్స్ ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఎవరు స్పాన్సర్స్ లేరు, మనమే సంపాదించుకోవాలి, మనమే చేయాలి. అందుకే మీరు చూడండి, ఇప్పుడు ఎవరైనా ఆర్ట్ ఆఫ్ లివింగ్ కానీ లేకపోతే ఎవరైనా పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ కూడా మనీ ఎందుకు కలెక్ట్ చేస్తే లోక కళ్యాణం గురించే పనిచేస్తాయి. అంటే వాళ్ళే స్పాన్సర్స్ అవ్వాలి, అర్థమండి. సో వాళ్ళే మనీని క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళే ఎడ్యుకేషన్ చేయాలి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఉంటుంది. అందుకని మాకెక్కడన్నా కొంచెం సర్ప్లస్ వచ్చినా కూడా ఈ విధంగా ఈ గోచండి ఉద్యమం ఇలాంటివి ఖచ్చితంగా స్టార్ట్ చేస్తామండి, అర్థమవుతుంది. ఇంకోటి అదే కాకుండా ఆవులు ఎంత ఇంపార్టెంటో గోశాలలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎడ్యుకేషన్, పిల్లలకి చదివించాలి, వాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళకి మనం ధనం ఇవ్వద్దండి, వాళ్ళ యోగక్షేమం కూడా చూసుకోవాలి. ఇదంతా గుర్తుపెట్టుకొని please stop bad comments. Okay, I request you, I beg you, thank you అండి. సో ఇలా ఈ గోచండి ఉద్యమంలో పనిచేసేటువంటి వాళ్ళు ఏదైతే ఉంటుందో వాళ్ళు ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తలాగా అలా సమాజంలో అలా స్ప్రెడ్ అవుతూ అందరినీ కలుపుకుంటూ పోతారు. ఇటు వ్యవసాయదారులని, ఇటు గోశాలని, అక్కడ మహిళల్ని అందరినీ, మహిళా ఉద్యమం అండి, కేవలం మహిళా ఉద్యమం ఇది. దీంట్లో మహిళలకే ఈ వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఎందుకంటే ఇది ఇది ఒక అంటే ఉద్యమంలో ఈ విధంగా మనం ప్లాన్ చేసుకున్నాము. ఓకే, సో ఇది అందరూ మీరు సహకరించి దీన్ని ఒక పెద్ద ఉద్యమంగా చేయాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.